అబద్ధపు మాటలతోటి వచ్చి ఎంకడు ఇప్పుడు అబద్ధపు వీడియోతోటి ఎప్పుడో పాత వీడియో ఒకటి తీసి మేము అన్నదానం అంటుండు. వాడు అన్నదానం చేసిండో అమ్ముకున్నాడో ఆ బిర్యానీ ప్యాకెట్లన్నీ తెలవదు. వాడు చూపించిండు అన్నదానం అని ఎవరికన్నా లేదు. అవి తీసుకుపోయి ఆడ ఎక్కడనో అమ్మినట్టున్నాడు. సైకిల్ మీద ఆటో రిక్షా ఉంది కదా, ఆటోలో కూర్చొని ఆ ప్యాకెట్లు అమ్ముకున్నాడో ఏమో మరి. పదో పరకో పెడితే కనుక ఏముంది, జనాలు వస్తుంటారు, తీసుకొని పోతారు, ఏముంది బిర్యానీ ప్యాకెట్ ఒకటి అని అన్నట్టు కనిపించింది. వాడు ఆడ కూర్చొని వాడు అన్ని అబద్ధాలే మాట్లాడతాడు. ఏదో పాత వీడియోని వదిలేసిండు. ఆ పాత వీడియో అయినా కూడా జనాలు చూస్తానికి రెడీగా కూర్చొని ఉన్నారు. మేము చూస్తాం, పాత వీడియో అయితే ఏంది, కొత్త వీడియో అయితే ఏముంది, ఎంకటి ఫేస్ కనిపిస్తే సాడు, వాడి ఫేస్ చూడటమే మాకు జన్మ ధన్యం అయిపోతుంది అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. ఇంకోటేమో ప్రతి ఒక్కటి చూస్తున్నారు కదా, నిమిషం నిమిషం చూసేటట్టున్నారు. నేనేమి చూడలేదు, మాకు అన్నదానం అంటే వాడు అన్నదానం చేసే అంత ఇది ఉందా వాడికి, అంత మనసు ఉందా అనిపిస్తుంది అన్నదానం చేసి అట్లాంటివి. ఇంకా చూస్తే ఇంకా వాడు వాడినే డబ్బా కొట్టుకుంటాడు, నేను అన్నదానం, నేను ఎంత గ్రేట్ పనులు చేస్తున్నా నేను ఇట్లా అనుకుంటా. కానీ వాడంతా నాకంత నమ్మకం లేదు, వాడు అన్నదానాలు కన్నదానాలు చేసినంత నమ్మకంగా లేదు. అదొకటి. రెండోది వచ్చేసేమో వాడి గొప్పలు వాడు బాగానే గొప్పుకుంటా ఉండు, ఇదండి అదండి అని అంత ఒట్టి మాటలు సోది సొల్లు అన్నీ చెప్తూ ఉంటే జనాలు కూడా వాటికి కూడా వ్యూవర్స్ బాగానే చూసి వాటికి ఎంకరేజ్ చేస్తున్నారు. ఎందుకు ఇదంతా, వాడిని అసలు డిస్కరేజ్ చేస్తే బాగుంటుంది, ఇట్లా సొల్లు అయితే మేము చూడం అన్నట్టుగా ఉండాలి. కానీ అది సొల్లు కానీ సోదు కానీ ఏది కానీ మేము చూస్తానికి రెడీగా ఉన్నాం, మాకు ఏదైనా ఏమీ లేదు అన్నట్టుగా ఉన్నారు ఆడ జనాలు. అందుకే వాడు పాత వీడియోలు ఎక్కడెక్కడ వీడియోలు ఏదో సోది మాట్లాడుకుంటా నేను చూపిస్తా చూడండి అంటే చూస్తూనే ఉన్నారు జనాలు. ఇంకా నేను బిర్యానీ పెట్టా మా కొత్త ఇంట్లోకి అంటే నిన్న నేను సీమంతంకి ఊరికి పోతున్నా అని ఇప్పుడు ఊర్లో కొత్త ఇంట్లోకి ఎట్లా వస్తాడు, అది అసలుకి ఏది సింక్ అవుతుందా, అంత సింకే కాదు దానికి దీనికి సిచ్యువేషన్కి. కాకపోతే ఏదో వదులుదాం, వదిలితే పిచ్చి జనం ఉన్నారు కదా నాది చూస్తానికి చూసి ఏదో ఒకటి వాళ్ళ కామెంట్స్ కోసం పెడతానే ఉంటారు, చూస్తూనే ఉంటారు అనేది వాడి అంకడి ఏడుపు. ఈ ఇట్లాంటి వాడి వీడియోలు కూడా ఏం యూస్ఫుల్ ఉంటాయి, మామూలుగా యూజ్లెస్ వీడియోలు ఎందుకు ఎంకరేజ్ చేస్తారో అర్థం కాదు జనాలు. పబ్లిక్ ఒకటే చూసి వాడికి లైకులు కొట్టి, అందులో లైకులు కొట్టే అంత ఏముంది, అందులో లైకులు కొట్టే అంత గొప్పతనం వాడు ఏం చేసిండని అంత గొప్పతనం, అంత ఏదోదో అంటారు కదా హృదయాన్ని ఇది చేసేతర ఆ ఐడమ్ అసలు నాకు అర్థమే కాదు వాడు చేసేది, వాడు చేసే వేషాలు ఆ కథలు అవన్నీ కూడా. కాకపోతే అందరూ ఇది చేస్తూ ఉంటారు, ఓ దప్పులు కొట్టుకుంటా వాడు అట్లా చేసిన వాడికి ఎందుకు అంత ఇంపార్టెన్స్ చేయటం వాడి జీవితానికి. వాడు చూసి వాడిని అది కూడా మిలియన్స్ అంటారు వ్యూస్ చూస్తే. నేను మొన్న అంతకంటే ముందు వాడికి పాత వీడియోలలో చాలా వచ్చినాయి వ్యూస్, డబ్బులు కూడా బాగానే వచ్చినట్టున్నాయి, ఇన్ని డబ్బులు ఉన్నాయి అన్ని డబ్బులు ఉన్నాయని చూపిస్తానంట.
ఇంక ఏమో వాడు అంటే వాడు వాడిని పైకి ఎత్తుతున్నారనమాట. మీ డేటా అదంతా వాడుకొని వాడి ఎంకని మనం పైకి ఎత్తేస్తున్నాం. ఆ పైకి ఎత్తుకుంటా ఉన్నారు. వాడిని తిట్టుకుంటే తిడుతున్నారు, కానీ ఒక విధంగా చూస్తే వాడికి లాభమే చేస్తున్నారు కదా. వాడి వీడియో మొత్తం చూస్తారు, చూస్తే వాడికి అది లాభమే కదా. అందుకే మీ అందరి మీద వాడు స్ట్రైక్ లేడు. వాడు చాలా తెలివిగలోడు ఎంకడు, అందుకే వాడు స్ట్రైక్ వేయడు. మిగతా వాళ్ళ దాంట్లో ఆ పెరుగు పచ్చడి దాంట్లో ఆమె స్ట్రైక్లు వేస్తుంది అనుకుంటున్నారు. వాడు ఏడు ఇక్కడ స్ట్రైక్లు, వాళ్ళు అంత ఎదగలేదు. కానీ ఎట్లయితే నా వీడియో అయితే చూస్తున్నారు, ఎంత తిట్టినా ఏమైనా కూడా నా వీడియో చూస్తున్నారు, నాకు పైసలు వస్తాయి. ఇంకా నేనెందుకు ఇవన్నీ వీటన్నిటిని పట్టుకోవటం. ఆ కామెంట్ బాక్స్ క్లోజ్ చేసుకున్నా. ఇంకా మీరు ఇష్టం, మీరు ఏమన్నా అనుకోండి, నేనైతే రోజుకో వీడియో వదులుతా, మీ ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే ఊరుకోండి అన్నారు. కాకపోతే జనాలు అయితే చూస్తూనే ఉన్నారు. అయితే ఈ ఉట్టి మాటల వీడియోలు మొదలుపెట్టి చూడటం చేయటం మంచిది అనుకుంటా కదా. ఉట్టిగానే కూర్చొని ఆ రోజు ఈ కథ అయ్యింది, ఈ రోజు ఆ కథ అయ్యింది, మేము ఇక్కడికి పోయాం, మేము బావిలో పోయాం, బావిలో మెట్లు ఉంటే మెట్లన్నీ దిక్కుంటే కిందికి పోయాం, కిందికి పోయి కింద బావిలో మొత్తాన్ని మా పిల్లల బావి, మా ఇద్దరు పిల్లల బావి అంతా ఈదారు, మళ్ళీ పైకి వచ్చేసాం. ఇట్లాంటి కథలు చెప్తా ఉన్నా కూడా ఇంటనే ఉన్నారు. ఇది ఇండియా కాదు, ఇది అమెరికా, అమెరికాలో చూడండి ఇట్లుంది అట్లుంది అనేసి అమెరికా ఇది ఇండియా అనుకుంటున్నారు. ఇది ఇండియా కానే కాదు, ఈ దేశం అమెరికా, అమెరికానే ఇండియా అది. ఇక్కడ ఈ అమెరికాలో చూడండి ఎట్లుంటారో, మనందరం ఇట్లున్నాం అనుకుంటే ఏదైనా కథలు చెప్పి మేము అమెరికాలో షాపింగ్కి పోయాం, మేము అమెరికాలో ఎరుగుతానికి పోయాం, ఏది చెప్పినా కూడా వింటనే ఉంటారు. ఎందుకంటే పిచ్చి జనం, పోల్లో పోలు ఏమీ లేదు. యూట్యూబ్లో ఉంది కదా, వేసేద్దాం చూద్దాం, ఒకటి ఏదో వాడు చెప్తున్నాడు మనం విందాం అన్నంత కాన్సెప్టే. కానీ వాడు చెప్పి ఇది రాంగా రైటా ఏది అనేది మాత్రం ఏమీ లేదు. ఆ మొత్తం చూసి ఇదిగోండి వాడు ఇక్కడ పట్టుబడిపోయిండు, వాడు అక్కడ పట్టుబడ్డాడు, వాడు ఇక్కడ వాడు పట్టుబడ్డాడు అంటే వాడు పట్టుబడితే ఏంది, పట్టుబడిపోతే ఏంది, వాడు చెప్పేది రాంగే. అంత రాంగ్ అంటే అంత అబద్ధాలు చెప్తున్నాడు, ఒకటి మాటలు చెప్తున్నాడు. ఇంకా వాడు ఇక్కడ పట్టుబడిపోయాడు, వీడు అట్ట పట్టుబడిపోయాడు అంటే వాడు పట్టుబడితే ఏంది, పట్టుబడిపోతే ఏముంది. వాడు పట్టుబడగానే ఒక జైల్లో వేస్తారా తీసుకుపోయి పోలీసులు వచ్చేసి, లేకపోతే పట్టుబడకపోతే కనుక వాడికి పూజలు చేస్తారా? అట్లాంటిది ఏమీ లేదు కదా. చూడండి చూడండి అంటే ఎందుకు, మీ వ్యూస్ కూడా పెరగాలని. కానీ మీ వ్యూస్ ఇట్లాంటి వాడితోటి ఇట్లాంటి వాడిని ఏదో ఎంకరేజ్ చేసుకుంటా, ఇట్లాంటి వాడు ఫుల్ చూసుకుంటా, ఫుల్ నుంచి లాస్ట్, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూస్తే మీ డేటా వేస్ట్ అయ్యిద్ది, మీ టైం వేస్ట్ అయ్యి చేసుకుంటున్నారు. దీని బదులు వేరే వీడియోలు ఏమన్నా పెట్టుకుంటే మంచిదేమో అన్న దాంట్లోనే అనిపిస్తుంది. ఏమొస్తుంది, ఏం ఉండదు. వాడు కూర్చుంటాడు, ఇదిగో అట్లా ఇట్లా అని కథ చెప్తాడు. ఒక కహానికి అందరూ ఫిదా అయిపోతారు, అంటే అదే చూస్తూ ఉంటారు. ఎందుకు వాడు కూడా ఈ బట్టే బాస్ మాటలు మాట్లాడుతూ ఉంటాడు, బట్టే బాస్ కథలు చేస్తుంటాడు. ఏందో ఇదంతా వీళ్ళు వీళ్ళ డ్రామా. అయితే ఇప్పుడు కొత్త న్యూస్ ఏంటంటే ఏమో వాడి పెళ్ళైకి ముందే పెళ్ళైపోయింది, ఒక పిల్ల కూడా ఉంది. ఆ పిల్ల ఏంది ఫిజికల్ హ్యాండిక్యాప్ అంటే ఆవిడ అమ్మాయి పుట్టింది. అందుకే ఆ మొగుడిని, ఆ భర్తనను, ఆ పిల్లని వదిలేసి వచ్చి వీడిని చేసుకుంది అనేది ఒక టాక్ అని వాడు చూపు చెప్తున్నారు. ఇంకా నలుగురు టాక్ ఆఫ్ the town అంటారు కదా, అది మొదలుపెట్టి అది ఇది మళ్ళీ గాసిప్ మొదలు పెడుతున్నారు వీడి మీద. గుడ్ గాసిప్ అన్న చెయ్యండి. ఇంత చేసి ఇంత ఇది చేశాక వాడు ఏడున్నాడు, వాడి అడ్రస్ ఏంది, వాడు ఏంది అని కూడా కనుక్కోలేకపోయారు. కాబట్టి వాడి అడ్రస్ కనుక్కొని పోయి నాలుగు దులిపి రాండి. మరి అదేమైనా చేయగలరా? చేయలేరు. ఎందుకు ఇదంతా? ఇంకా ఉమెన్ కమిషన్ అంటే కమిషన్లో ఏముంది చేసి ఇంకా వాళ్ళు ఏం చేస్తారు? వీడేదో తిక్కల వీడియోలు చేసుకుంటాడు. ఇదేమో పెద్ద ఇంపార్టెంట్ ఏమి కాదు కదా. ఇంకా మళ్ళీ రేపు ఇంకొక వీడియో వదులుతాడు, ఏదో ఒకటి పాతదో కొత్తదో ఏదో ఒక వాడి ఇష్టం వచ్చిన వీడియో వదులుతాడు. ఇంకా వాడిని చూస్తూనే ఉంటారు. మనం కామెంట్ వీడు తిక్కల ముండ కొడుకు, తిక్కలోడు, తిక్కలోడు కాదు వాడు తెలివిగలవాడు. ఇట్లాంటి వీడియోలు పెడుతున్నాడు కదా వీడు. ఇంకా వీడు ఈజీగా డబ్బులు ఎట్లా సంపాదించాలి అనేది, ఈజీగా సంపాదించటం అనేది నేర్చుకున్నాడు. కాబట్టి వీడు మనుషుల్ని పిచ్చోళ్ళని చేసి మనుషులు కూడా పిచ్చోళ్ళు అయితే రెడీగా ఉన్నారు. వాడు పెట్టంగానే టక్కని వ్యూస్ అంతే ఉన్నాయి, లైక్స్ అంతే ఉన్నాయి, టంగ్ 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 అనుకుంటా చూస్తానికి కూడా రెడీగానే ఉన్నారు. ఇంకా రాలేదు వాడు ఏంది అనేసి. ఇంకా అందులో నేను కూడా ఒకదాన్ని ఏంది వీడు ఈరోజు పెట్టలేదు అనేసి వీడిని నాలుగు తిడదామని కూర్చున్న దాంట్లో నేను కూడా ఒకదాన్ని కాబట్టి ఇంకా గుంపులో గోవింద. వాడు మాత్రం బట్టేబాజు కథలతోటి రేపు ఇంకొక వీడియో పెడతాడు. ఇంకా దాని మీద మళ్ళీ కామెంట్ చేద్దాం. అంతవరకు బాయ్.